కాళేశ్వరం ప్రాజెక్టుపై బీజేపీ నాయకులు కేంద్ర ప్రభుత్వం తన చిత్తశుద్ధి నిరూపించుకోవాలని దేవతా కదర కాంగ్రెస్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు. గురువారం మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని వెలికి తీసేందుకే రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంది కాబట్టే ఘోష్ కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా వచ్చినటువంటి నివేదికలోని అవినీతిని చిత్తాను బయటకు తీయడం జరిగిందని ఆయన తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని వెలికి తీసేందుకే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో సిబిఐకి అప్పజెప్పడం జరిగిందని, ప్రస్తుతం బీజేపీ తన చిత్తశుద్ధి నిరూపించుకోవాలని ఆయన హితవు పలికారు.
తెప్పించి వాళ్ళకు ఆ భారాన్ని తగ్గించే విధానాన్ని కోసం మాత్రమే ప్రయత్నం.
సార్, ఇంకోటి, మీ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కానీ కొన్ని సందర్భాల్లో మీ పార్టీ సీనియర్ నేతలు కూడా కేంద్ర దర్యాప్తు సంస్థలపైన మాకు నమ్మకం లేదు, సిబిఐ కానీ ఈడీ కానీ అని మీ రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు. అలాంటప్పుడు సిబిఐ పైన మీకు ఎలాంటి నమ్మకం? దర్యాప్తు సంస్థ కరెక్ట్ చేస్తుందా?
100కి 100% మా నాయకుడు చెప్పిన మాట ప్రకారం కానీ, లేకపోతే ఈరోజు అందరికీ సమ్మతితో ఈ కార్యక్రమాన్ని సిబిఐకి మాత్రమే అప్పచెప్పితే క్లియరెన్స్గా అవుతుందనే ఆలోచన విధానం మనకు ఉంది కాబట్టి సిబిఐకి అప్పచెప్పండి, మేము 20 గంటల దీన్ని నిగ్గు తేలుస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో మన పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ ఖచ్చితంగా దీని మీద ఒక కొలిక్కి రావాలనే ఉద్దేశంతోనే కంపల్సరీ సిబిఐకి ఇవ్వడం జరిగిందన్నమాట తెలియజేస్తాను.
నమ్మకం లేదనే భాష మీరే మాట్లాడుతున్నారు. ఆ నమ్మకం సిబిఐ పైన ఎలా నమ్మకం కలిగించుకుంటారు?
వాళ్ళ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. ఇప్పుడు మేము మా చిత్తశుద్ధిని నిరూపించుకున్నాము. మా చిత్తశుద్ధిని నిరూపించుకొని మేము దర్యాప్తు సంస్థల ద్వారా ఘోష్ కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్టును ఈరోజు సిబిఐకి ఇచ్చినాం. ఈరోజు మా చిత్తశుద్ధిని నిరూపించుకున్నాం. కేంద్ర దర్యాప్తు సంస్థ వాళ్ళ చేతుల్లో ఉంది సిబిఐ. ఈరోజు సిబిఐకి ఇచ్చినామంటే మా పారదర్శకత అది. ఇప్పుడు మా చేతుల్లో మేము చేయొచ్చు, కానీ వాళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు కదా, వీళ్ళు కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు, అది పాల్పడుతున్నారు అని ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి మేము ఈరోజు సిబిఐకి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు బీజేపీ వాళ్ళు చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నారు కాళేశ్వరంలో అవినీతి జరిగింది జరిగిందని. కానీ ఏనాడు కూడా వాళ్ళు ఒక్కరోజు కూడా వాళ్ళు దాని గురించి ఎప్పుడు కూడా యాక్షన్ తీసుకోలేదు. వాళ్ళు అధికారంలో ఉన్న రోజులు కేంద్రంలో, ఇప్పుడు కూడా వాళ్ళే అధికారంలో ఉన్నారు.
సో ఈరోజు మా చిత్తశుద్ధి ఏంటంటే మేము ట్రాన్స్పరెంట్గా ఆడ ఎంక్వైరీ చేసినాం. జరిగిన వాస్తవాలన్నీ మన ఘోష్ కమిషన్ రిపోర్ట్ ద్వారా అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆ రిపోర్ట్ అంతా కూడా ప్రజలకు తెలిసే విధంగా చేసినాం. సో ఆ రిపోర్టును బేస్ చేసుకొని మేము ఇప్పుడు సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. ఈరోజు బీజేపీ వాళ్ళు కేంద్ర దర్యాప్తు సంస్థ వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి వాళ్ళ చిత్తశుద్ధిని నిరూపించుకొని దాంట్లో అవినీతికి పాల్పడ్డ వ్యక్తులు ఎవరో వాళ్ళని శిక్షించాలి. ఈరోజు ఆరోపణలు చేస్తున్న వ్యక్తులు ఈరోజు బీజేపీ నుంచి మన పార్లమెంటు మామూనార్ పార్లమెంట్ నుంచి గెలిచిన ఎంపీ గారు ఈరోజు మా మంత్రి గారు చెప్పినట్టు ఆమె ఆ ఎంపీగా ఏ విధంగా గెలిచింది ఆ రోజు? మేము కొల్లుడైనము బీఆర్ఎస్ వాళ్ళతోనని చెప్తా ఉన్నారు కదా, నువ్వు ఎంపీగా గెలిచిందే బీఆర్ఎస్ వాళ్ళ ఓట్లతోనా? కొల్లుడైంది మీరా మేమా? ఆడ స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఇక్కడ మేము 2 లక్షల ఓట్లతోనే మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ సొంతంగా వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుని ఉంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడే ఎంపీ అభ్యర్థి 2 లక్షల ఓట్లతోనే గెలిచేవాడు. కానీ ఆ రోజు మీరు బీజేపీ బీఆర్ఎస్ సరైన రెండు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో బీజేపీ పార్టీ 8 సీట్లు గెలిచిందంటే దానికి కారణం బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేయబట్టి. లేకపోతే వాళ్ళకు రెండో మూడో ఏదో ఆదిలాబాద్ నిజామాబాద్ గట్లకెళ్ళి కరీంనగర్ వచ్చేటివి. 8 సీట్లు గెలిచినట్టే ఈరోజు అట్లా ప్రతి విషయంలో కూడా ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తీసుకోండి ఇవ్వండి, గతంలో జరిగిన ఓట్ల నోటు రద్దు అప్పుడు ఓట్ల నోటు అది రద్దు చేసినప్పుడు అవన్నీ అన్ని సమయాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి సెంట్రల్లో సపోర్ట్ చేసింది. ఈరోజు మీరు ఒకటైనరు చాలా సందర్భాల్లో. సో ఈరోజు మేమేమంటున్నామంటే మా చిత్తశుద్ధిని మేము నిరూపించుకున్నాం. సో మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి, అంతే తప్ప ఉత్తగా చేతగాక దాంట్లో చేత కావడకపోవడం ఏముంటుంది, చేత కాకపోవడం ఏముంటుంది? మా చేతనైంది కాబట్టి మేము కాళేశ్వరంలో జరిగిన అవినీతిని వెలికి తీసినాం. ఆ వెలికి తీతను మీకు అప్పచెప్పినాం, మీరు యాక్షన్ తీసుకోవాలి కదా. మీ చేత మీకు ఎంత చేతుందో మీరు నిరూపించుకోవాలి. ఇప్పుడు కేంద్రంలో ఇక్కడ ఉన్న ఇద్దరు ఎంపీలు, ఇక్కడ ఉన్న ఇద్దరు మంత్రులు, 6 మంది ఎంపీలు అందరూ కలిసిపోయి ఒత్తిడి తీసుకోపోయి అరే మా రాష్ట్ర సంపద మొత్తం kcr దోషేసిండు, 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, ఘోష్ కమిషన్ చెప్తా ఉంది, విజిలెన్స్ కమిషన్ చెప్తా ఉంది, అదేవిధంగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈరోజు Ghosh commission, vigilance commission and national dam safety authority వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ బేస్ చేసుకుని సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్తా ఉన్నాం. మేము ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకొని ఎంక్వైరీ చేయమని చెప్తా ఉన్నాం. దాని మీద ఎంక్వైరీ స్వాగతించాల్సింది పోయి ఇట్లా పనికి మారిన విమర్శలు చేయడం ఏంటి? చేత కాకపోవడం ఏంది? చేత గురించి మాట్లాడుతుంటే ఎట్లా? చేతనైన వాడు ఉన్నాడు కాబట్టి ఈ రాష్ట్రంలో ఇంత ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఇంత పెద్ద ఎత్తున ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఒక డైనమిజం ప్రదర్శిస్తూ మొత్తం ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తున్నాడు మా ముఖ్యమంత్రి గారు ఈరోజు. సో అది మర్చిపోయి ఏదో మాకు మైక్ మీడియా ఉంది కదా అని చెప్పి మీడియా ముందు ఏది పడితే అది మాట్లాడితే ఎట్లా? వాళ్ళు గతం చూసుకోవాలి కదా, మేము ఏ విధంగా గెలిచినాం ఈరోజు ఎంపీగా మహబూబ్నగర్ నుంచి అన్నది విషయాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది.
సో ఉత్తగానే మాట్లాడితే అదేవిధంగా ముఖ్యంగా నిన్న కుటుంబ కలహాలు ఈరోజు కవిత గారు కానీ, హరీష్ రావు గారు కానీ, ktr గారు కానీ, kcr గారు కానీ కొట్టుకు సస్తా ఉన్నారు. సో దానికి మా ముఖ్యమంత్రి గారిని అంటే ఏదో ఈరోజు ఏమైపోయిందంటే ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కళ్ళకు. రేవంత్ రెడ్డి గారి గురించి ఏదైనా ఒక మాట మాట్లాడితే ఆయనకు ఏదో ఒక మరకంటిస్తే పేపర్లలో టీవీలలో చూపిస్తారని సో ప్రతి ఒక్కళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడమే పనిగా పెట్టుకున్నారు. సో ఈరోజు కాబట్టి కవిత గారు ఈ మీకు హరీష్ రావు గారుకు రేవంత్ రెడ్డికి ఏదో సంబంధం అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళేమో కవితకు హరీష్ రావుకు రేవంత్ రెడ్డికి అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్ననే మా ముఖ్యమంత్రి గారు మన మూసాపేటలో క్లియర్గా క్లారిటీ ఇచ్చిర్రు, మాకు అసొంటోళ్ళ గురించి ఆలోచించే సమయం లేదు, ఆలోచన కూడా లేదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పిర్రు. ఎందుకంటే మాకున్న సమస్యలు చాలా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో చేసిన విధ్వంసాన్ని ఈరోజు చక్కదిద్దే పనిలో ముఖ్యమంత్రి గారు బిజీగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ గురించి వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆస్తి తగాదాలలో గొడవలలో వాళ్ళు వాళ్ళు దన్నుకొని మా మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు స్పష్టం చేసి మేము కూడా స్పష్టం చేస్తూ ఉన్నాం. సో కవిత చేసిన ఆరోపణలు కానీ ఇతర టీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన ఆరోపణలకు మాకు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళను చేరదీయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ రోజు చచ్చిన పామును పోయి మేమెందుకు చంపాల్సిన పరిస్థితి ఏముంది? ఆ పని మాకు అవసరం లేదు. సో మాకు పనులు చేయాల్సిన చాలా ఉన్నాయి. తెలంగాణను ఇచ్చిన తెలంగాణ ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ఈరోజు మేము ముందుకు పోతా ఉన్నాం. ఆ పనిలో బిజీగా ఉన్నాం. కాబట్టి ఏదైతే ఆరోపణలు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న ఆరోపణలను కూడా కావాలని పని కట్టుకొని బురద జల్లే ప్రయత్నం తప్ప ఇంకోటి కాదని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.